నమస్కారం అండి. నేను మీ Muchika Ranjit kumardora. నేను గతంలో వీడియోలోనే చెప్పానండి. అలాగే ఈ వీడియోలో కూడా ఏంటంటే, మనం ఒకరిని నెగిటివ్గా అనుకుంటే ఆయన మన కోసం మంచిగా చెప్పిన 10 మందిలో మన కోసం మంచి అభిప్రాయం వ్యక్తీకరించినా సరే మనం చెడే అనుకుంటామండి. అంటే మనం చెప్పే వ్యక్తిని బట్టే మనం డిసిజన్ తీసుకుంటామండి. ఆయన మన శత్రువా లేకపోతే మనకన్నా చిన్నోడా ఇంకో బయట వ్యక్తి అని చూడకుండా ఆయన చెప్పే దాంట్లో నిజమెంతో వాస్తవంతో చూడాలని చెప్పి నేను గత వీడియోలో కూడా చెప్పానండి. కానీ మనం ప్రస్తుతం ఎలా ఉందంటే, మన కుటుంబ సభ్యులు, మన మిత్రులు ఎవరో చెప్తే మనం అది మంచి అనుకుంటున్నాం. తప్పు లేదండి, మంచిగా చెప్తారు మన సాధారణంగా మన మిత్రులైనా కుటుంబ సభ్యులైనా. కానీ ఒక్కొక్కసారి వాళ్ళ స్వలాభం కోసం మనల్ని పక్కదారి పట్టించడానికి, మనకి చెడు దారిలో మార్గం వెళ్ళడానికి చెప్తారండి. మనం అది మంచి అనుకుంటాం, ఎందుకంటే వాళ్ళ మీద పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. ఇంకా శత్రువులు మనకన్నా చిన్నోళ్ళు ఇంకోళ్ళు అన్నాను కదండి, మనం ఆల్రెడీ నెగిటివ్గా ఆలోచిస్తాం. మనం ఒకళ్ళు వాళ్ళ గురించి నెగిటివ్గా అనుకుంటాం. సో వాళ్ళు మన కోసం మంచి చెప్పినా సరే అది చెడే, తప్పే. కాబట్టి మనం చెప్పే వ్యక్తిని కాదండి, ఆయన చెప్పిన దాంట్లో నిజానిజాలు వాస్తవాలు ఎంత ఉందో గ్రహించాలండి. అలా గ్రహించిన పక్షంలో మనం ముందు ముందు రాబోయే రోజుల్లో చాలా నష్టపోవాల్సి వస్తుందండి. నష్టపోయిన తర్వాత మనం సరిదిద్దుకోలేని కొన్ని సమయంలో, కొన్ని సందర్భాల్లో సరిదిద్దుకోలేనంత ఇదవుద్దండి. అంతవరకు రాకుండా ఉండాలంటే ముందే మనం గ్రహించి ఆయన చెప్పిన దాంట్లో మంచి చెడులు వాస్తవం అని గ్రహించి మనం ముందుటడుగు వేస్తే, మనం వ్యక్తిని నెగిటివ్గా తీసుకోవడం కాదండి, ముందు ఆ వ్యక్తి చెప్పే దాంట్లో అసలు మంచి ఎంత ఉంది, పాజిటివ్ ఆలోచించే మనుషుల్లో కూడా ఆయన చెప్పే దాంట్లో చెడు ఉంటే మనం డిలీట్ చేయాలి, ఎడిట్ చేయాలి, ఆయన దూరం చేయాలి, ఆ మాటని మనం పట్టించుకోకూడదు. అలాగే మన కోసం మనం ఒకరిని నెగిటివ్గా అనుకుంటాం కదా, ఆయన చెప్పింది కూడా మనం గ్రహిస్తే అందులో మంచి ఉంటే మనం తీసుకోవాలి. అంతేగాని నెగిటివ్గా ఉన్నారని చెప్పి అది తప్పే అని మనం అనుకోవద్దండి. ఈ వీడియో ద్వారా నేను అదే చెప్తున్నాను అనుకుంటున్నానండి. ఏంటంటే మనం చెప్పే వ్యక్తిని మనం నెగిటివా పాజిటివ్ అని ఆయన్ని చూడొద్దండి. ఆ ఉద్దేశంతో ఆయన చెడ్డ వ్యక్తి అని అనుకోవద్దండి. ఆయన చెప్పే దాంట్లో మంచి ఎంత, చెడు ఎంత ఉంది, నిజమెంత, వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, దీనివల్ల మనకి ఫ్యూచర్లో ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయి, ఆ లాభ నష్టాలు ఏంటి అనేది ఆలోచించుకొని బేరీజ్ వేసుకొని ముందడుగు వేస్తే మనం ప్రతి ఒక్కళ్ళు బాగుంటారని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.